హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి వెన్స్డే వ్లాగ్ అండి. ఇది ఎర్లీ మార్నింగ్ తీసిన వ్లాగ్ అనమాట. పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా లంచ్ బాక్స్లోకి అయితే టమాటా పప్పు అయితే చేస్తున్నానండి. ఇక్కడ టమా నేను పప్పు అయితే నానబెట్టుకున్నాను. పది నిమిషాలు నానబెట్టుకుంటే మనకి చాలా త్వరగా అయితే పప్పు అయితే ఉడుకుతుంది. ఇక్కడ టమాటాలు అలాగే ఆనియన్ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే కట్ చేసుకుని అయితే పెట్టుకున్నాను. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా కుక్కర్ విజిల్ పనిచేయట్లేదని. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే కుక్కర్ అయితే పనిచేస్తుందండి. కుక్కర్ విజిల్ అయితే తీసుకొచ్చారు. ఇంకా కుక్కర్లోనే కర్రీ అయితే పప్పు అయితే చేస్తున్నాను. చాలా త్వరగా అయితే అయిపోతుంది. పదే పది నిమిషాల్లో మనకి టమాటా పప్పు అయితే రెడీ అవుతుంది. ఇలా కట్ చేసుకుని మేము టమాటాలు ఇలా నానబెట్టుకుంటే మనకి క్విక్ అయితే చాలా త్వరగా అయితే అవుతుంది. టమాటా పప్పు చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఇలా మనకి లంచ్ బాక్స్ కట్టేటప్పుడు చాలా తక్కువ టైం ఉన్నప్పుడు పప్పు చేసుకుంటే సరిపోతుంది. నేను కందిపప్పునైతే పది నిమిషాలు అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న పప్పులోకి అయితే కట్ చేసుకున్న టమాటా ముక్కలు, ఆనియన్ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. అన్నీ కుక్కర్లోనే వేసుకోవాలి. నేను ఇక్కడైతే అన్నీ కుక్కర్లో వేసాను. అలాగే అందులోకైతే పావు స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత మనం రుచికి తగినంత కారం కూడా వేసుకోవాలి. అందులోకైతే వన్ స్పూన్ వరకు అయితే కారం అయితే వేస్తున్నాను. నేనైతే కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను కాబట్టి కారం కొంచెం తక్కువగానే వేస్తున్నాను. టమాటా పప్పులోకి పచ్చిమిరపకాయలు ఎక్కువగా ఉండి కారం తక్కువగా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా విజయవాడ సిచ్యువేషన్ బాగాలేదని. ప్రజెంట్ అయితే కొంచెం బెటర్గానే ఉందండి. వర్షాలు తగ్గినాయి కదా, కొంచెం వాటర్ ఫ్లోటింగ్ అయితే తగ్గింది, కొంచెం బెటర్గానే ఉంది. మొత్తం వాటర్ ఫ్లోటింగ్ తగ్గిన తర్వాత సహాయక చర్యలు అయితే గవర్నమెంట్ అయితే చేస్తుంది. కొంచెం క్విక్ అయితే చేస్తారు. కొంచెం మళ్ళీ నాలుగు రోజుల్లో మళ్ళీ వర్షాలు, తుఫాన్ అనేది అయితే టీవీలో అయితే చెప్తున్నారు. మరి ఎలా ఉంటుందో చూడాలి. వరద బాధితులకైతే మన ఎన్టీఆర్ అని అయితే కోటి రూపాయలు అయితే విరాళంగా ఇచ్చారండి. నిజంగా ఆయన మానవత్వాన్ని అయితే చాటుకున్నారు. ఆయన నిజంగా రియల్ హీరో అండి. ఆయనకి ఎన్టీఆర్ అనికైతే హ్యాట్స్ ఆఫ్ అయితే చెప్పాలి. అలాగే మన ఏపీ గవర్నమెంట్కి కూడా thanks అయితే చెప్పాలండి. వరద బాధితులకైతే ఫుడ్ విషయంలో కానీ, ఉండటానికి వసతి విషయంలో కానీ ఏపీ గవర్నమెంట్ అయితే చాలా కృషి కృషి అయితే చేస్తుంది. చాలా క్విక్ అయితే పనిచేస్తుందండి. చాలా ముమ్మరంగా అయితే చాలా సహాయక చర్యలు అయితే చేస్తున్నారు. నిజంగా వాటర్ ఫ్లోటింగ్ తగ్గిందంటే టూ డేస్లో అయితే మొత్తం సెట్ అయితే చేస్తారు. ఇంకా వర్షాలు పడకుండా ఉండాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ టూ డేస్లో కూడా వర్షాలు పడకుండా ఉంటే మొత్తం విజయవాడ మొత్తం పూర్వస్థితి అయితే వచ్చేలాగైతే చేస్తారు గవర్నమెంట్ మొత్తం.
ఈ తుఫాన్ కారణంగా నిజంగా విజయవాడ అయితే అల్లకల్లోలం అయితే అయ్యిందండి. చాలా అంటే చాలా నష్టపోయింది. చాలా అది మళ్ళీ రికవరీ అవ్వాలంటే కొన్ని డేసే పడుతుంది. చాలా అంటే చాలా నష్టపోయింది. కాబట్టి దేవునైతే ప్రార్థ ఒకటే ప్రార్థించాలి, మళ్ళీ పూర్వస్థితి విజయవాడకి రావాలని అయితే మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటూ ఇక్కడిదైతే నేను మన మన వీడియో అయితే కంటిన్యూ చేద్దాము. ఇక్కడైతే నేనైతే పప్పులోకైతే కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వేశాను. చింతపండు వేసుకున్న తర్వాత అందులోకైతే వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని అయితే ఒక నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు అయితే పప్పునైతే ఉడికించుకోవాలి. అప్పుడు మన పప్పు అయితే మెత్తగా అయితే ఉడుకుతుంది. టమాటా పప్పు అంటే మా పిల్లలిద్దరికి కూడా చాలా ఇష్టం అండి. ఇంకా పిల్లలు ఇంకా టమాటా పప్పు చేశానంటే ఇంకా డే అంతా ఇంకా ఆ పప్పుతోనే ఇంకా రెండు పూటలా కూడా పప్పుతోనే తింటారు. ఇంకా పప్పు చేశాను అంటే ఇంకా అప్పడాలు కానీ వడియాలు కానీ అయితే వేపాలి. ఇంకా వాళ్ళ కోసం పప్పు చేశానంటే ఖచ్చితంగా ఇంకా అప్పడాలు అయితే వేపుతాను. ఇక్కడైతే మూత పెట్టుకొని అయితే పప్పు అయితే ఉడికించుకుంటున్నాను. నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇంకా పప్పు అయితే ఒక పక్క పప్పు అయితే ఉడుకుతుంది. ఇంకా మరో పక్క అయితే రైస్ కూడా కడిగి పెట్టాను. ఇంకా రైస్ కూడా ఉడికితే ఇంకా పప్పు కూడా ఈలోపు ఉడుకుతుంది కాబట్టి ఇంకా పప్పు అయితే తాలింపు అయితే వేస్తాను. ఇక్కడ రైస్ పెట్టాను. మరో పక్క అయితే కుక్కర్లో అయితే కుక్కర్లో పప్పు అయితే ఉడుకుతుంది. కుక్కర్ స్టవ్ మీద పెట్టానంటే నాకు నెగ నెగటివ్ థాట్స్ అయితే భలే వస్తాయండి. నాకైతే పిచ్చ నవ్వు వస్తుంది. ఏంటంటే రీల్స్లో చూస్తూ ఉంటాం కదా, ఇన్స్టాగ్రామ్లో అని టీ యూట్యూబ్లో అని చూస్తూ ఉంటాం కదా కుక్కర్ పేలిందని. నాకు ఎప్పుడు కుక్కర్ పెట్టినా ఆ థాట్సే వస్తాయి అనమాట. పిచ్చ భయం వేస్తూ ఉంటుంది కుక్కర్ పెట్టినప్పుడల్లా. ఇక్కడ రైస్ అయితే ఉడికిందండి. మరో పక్క మా కుక్కర్ కూడా విజిల్స్ అయితే వచ్చి పప్పు అయితే ఉడికింది. కొంచెం ఆవిరి తగ్గిన తర్వాత మూత తీసి అయితే తాలింపు అయితే పెడతాను. పప్పు తాలింపు వేయడానికి స్టవ్ మీద అయితే చిన్న కళాయి పెట్టుకున్నాను. అందులోకైతే ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అయ్యింది. హీట్ అయిన ఆయిల్లోకి అయితే నేను ఎండుమిరపకాయలు అయితే వేస్తున్నాను. పప్పులో ఎండుమిరపకాయలు వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం పప్పు తినేటప్పుడు కూడా ఎండుమిరపకాయ కూడా తినడానికి కూడా టేస్ట్ బాగుంటుంది. అలాగే అందులోకైతే తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర వేసుకోవాలి.
అందులోకి దంచిన నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు అయితే వేస్తున్నాను. వెల్లుల్లి రెబ్బలు వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇంగువ ఉంటే ఇంగువ కూడా వేసుకోండి. ప్రజెంట్ అయితే నా దగ్గర అయితే ఇంగువ లేదు, అందుకే నేనైతే ఇంగువ అయితే వేయలేదు. కానీ ఇంగువ వేస్తే చాలా పప్పు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తాలింపు అయితే వేగింది. తాలింపుని ముందుగా ఉడికించుకున్న పప్పులోకి అయితే వేసుకొని అయితే కలుపుకోవాలి. ఇంకా పప్పుని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో అయితే పప్పునైతే కొంచెం ఒక పొంగు వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. వేడి వేడి కమ్మని టమాటా పప్పు అయితే రెడీ అయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కడతాను. టమాటా పప్పుని ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చాలా క్విక్గా చాలా త్వరగా అయితే అయిపోతుంది. మీరు టమాటా పప్పుని టైం లేనప్పుడైతే ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. రైసు టమాటా పప్పు అయితే రెడీ అయిందండి. ఇక్కడ పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేశాను. ఇంకా ఒక ఒక బాక్స్లో రైసు, ఒక బాక్స్లో పప్పు అయితే వేశాను. ఇక్కడ నిస్సి పాపకైతే టమాటా పప్పు చేశాను అంటే ఇంకా మామిడికాయ పచ్చడి అయితే ఉండాలండి. ఇంకా నిస్సి పాపకైతే మామిడికాయ పచ్చడి అయితే వేశాను. ఇంకా బ్లెస్సీ పాపకైతే ఇష్టం ఉండదు అనమాట, మామిడికాయ పచ్చడి తినదు తను. ఇంకా తనకైతే ఓన్లీ పప్పే వేశాను. ఇక్కడైతే ఇంకా చెరో బాక్స్లో లంచ్ బాక్స్ కట్టేసి ఇంకా బ్యాగులు అయితే పెట్టేస్తాను. పిల్లలైతే స్కూల్కి అయితే రెడీ అయ్యారు. ఇంకా మార్నింగ్ అయితే నేను బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ అయితే వేశాను. ఇంకా వాళ్ళకి ఇడ్లీ పెడితే వాళ్ళు ఇడ్లీ తినేసి స్కూల్కి అయితే రెడీ అయ్యారు. ఆటో వచ్చింది, ఇంకా కింద అయితే వెయిట్ చేస్తుంది. ఇంకా నిస్సి పాప అయితే కిందకైతే వెళ్తుంది. ఇంకా బ్లెస్సీ పాప లోపల రెడీ అవుతుంది. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసిన వెంటనే నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అప్పుడు వెంటనే నా మీరు నా వీడియో అయితే చూసేయచ్చు. Thanks for watching. Bye friends, bye.